హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం వడలండి. చాలా అంటే చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటాయండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎంత టేస్ట్ ఉంటాయంటే మనం అదే టేస్ట్ తోటి వీటిని ప్రిపేర్ చేద్దాం పదండి. చాలా బాగుంటాయండి. మీరు ఒక్కసారి చేసుకుంటే వదిలిపెట్టరంటే అంత బాగుంటుంది. మనం అందులోకి గ్రీన్ చట్నీ చూద్దాం, సూపర్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. అంటే కొంచెం లావున్నవి తీసుకోండి, బాగుంటాయి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని మనం ఒక గిన్నెలోకి వేసుకొని వీటిని 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, అట్లా కడుక్కున్నాక మనం ఆ వాటర్ అన్నీ అంపేసి ఇప్పుడు ఏ కప్పుతోటి సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. చూడండి, ఒక కప్పు వాటర్ వేసి ఇప్పుడు దానికి మూత పెట్టి ఒక 4 గంటలు పక్కకు ఉంచండి. మీరు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే వీటిని నైటే నానబెట్టుకోవాలి సగ్గుబియ్యాన్ని. సేమ్ ఇదే ప్రాసెస్లో కడుక్కొని ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు వాటర్ వేసి నైట్ అంతా ఉంచుకోవాలి. అదే ఈవినింగ్ స్నాక్లోకి చేయాలనుకుంటే ఒక 4 గంటలు నానబెట్టుకుంటే సరిపోయిద్దండి. నేను ఒక 4 గంటలు నానబెట్టుకున్నా, నేను ఈవినింగ్ స్నాక్లోకి చేస్తున్నా కాబట్టి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని ఒక హాఫ్ కప్పు పల్లీలు వేపుకోవాలి. చూడండి, పల్లీలని అట్లా కొంచెం చిటపొట అనేదాకా వేపుకొని మనం ఇప్పుడు స్టవ్ ఆపుకొని చూడండి అట్లా ఎగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని పక్కకు పెట్టుకోవాలి. పల్లీలను పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం గ్రీన్ చట్నీకి కొంచెం కొత్తిమీర కాడలతో సహా తీసుకోండి. కొంచెం పుదీనా ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అట్లనే 2 రెమ్మల కరివేపాకు తీసుకొని అట్లనే ఒక 3 పచ్చిమిర్చి 2 నుంచి 3 దాకా వేసుకోండి మీ కారాన్ని బట్టి. అట్లనే ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అట్లనే ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక 2-3 ఎల్లుల్లిపాయలు పొట్టు తీసేసుకొని దాన్ని అట్లా మెత్తగా పట్టుకున్నాక ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ల పెరుగేసుకోండి. పెరిగేసుకొని మళ్ళొక్కసారి పట్టుకుంటే మనకు చట్నీ రెడీ. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. చూడండి, అది బౌల్లోకి తీసుకున్నాక దాన్ని పక్కకు పెట్టుకొని అదే మిక్సీ జార్లో ఒక ఇంచు అల్లాన్ని ఇట్లా చిన్నగా ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. అట్లనే ఒక 3 పచ్చిమిర్చి సుధం కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక అట్లనే 2 రెమ్మల కరివేపాకు వేసుకొని దాన్ని ఒకసారి క్రోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అట్లా చేసుకున్నాక ఇప్పుడు మనం ఏం పెట్టుకున్న పల్లీలు సుతం వేసుకొని వీటిని సుతం కొంచెం క్రోస్గానే గ్రైండ్ చేసుకోవాలి. అంటే కొంచెం ఇట్లా వక్కలు వక్కలు ఉండాలి, అప్పుడే చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనం దీన్ని పక్కకు పెట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి.
చూడండి, ఇట్లా వాటర్ ఏం లేకుండా మనకు సగ్గుబియ్యం అన్నది నాని ఉండాలి. ఇప్పుడు మనం పట్టుకున్న పచ్చిమిర్చి పల్లీలది అందులో వేసుకోవాలి. అవి వేసుకున్నాక మనం ఇప్పుడు ఒక స్పూను కారం వేసుకోండి, అంటే మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. ఒక స్పూను సాల్ట్, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఆలు ఒకటి ఆలు పడుతుంది. ఆలుగడ్డనంతా అట్లా పీలర్ చేసుకోవాలి. ఇది పచ్చిదే, ఉడకబెట్టి కాదండి. ఉడకబెట్టి వేసుకుంటట్టుంటే ఉడకబెట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతా పీలర్ చేసుకోవాలి. తొక్కంతా తీసేసుకొని దాన్ని తొక్క తీసుకున్నాక దాన్ని ఒకసారి కడుక్కోవాలి ఆలుని. చూడండి, తొక్కంతా అట్లా తీసుకొని దాన్ని శుభ్రంగా మళ్ళీ కడుక్కొని మనం గేటర్ తోటి దాంతో తురుముకోవాలి. సన్నగా ఉన్న కాయలే దాన్ని బట్టి తురుముకోండి. చూడండి, ఇప్పుడు దాన్ని పక్కకు వేసుకుందాం. అది కొంచెం నల్లగా వచ్చింది ఏదో. ఇప్పుడు దాన్ని ఆలుని కొంచెం వాటర్ పోయేటట్టు పిండి అయినా వేసుకోవచ్చు. నేనైతే అట్లనే వేసిన, కొంచెం పిండి వేసుకోండి, ఎందుకంటే మనకు ఇంక కొద్దిగా క్రిస్పీగా వస్తాయి పిండి వేసుకుంటే. నేను వాటర్ తోటి వేసిన కాబట్టి మనకు వాటర్ తోటి వేస్తే కొద్దిగా లూజుగా అవుతుంది, అందు గురించి కొంచెం పిండి వేసుకోండి. వేసుకుంటే అట్లా వేసుకున్నా పర్లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆలు వేసుకున్నాక మనం ఒక ఉల్లిగడ్డను చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వస్తాం చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. నాకు ఆ మిక్సింగ్ బౌల్లో రెండు అయింది కాబట్టి కలపరాదని వేరే బౌల్లోకి వేసుకున్నా. అట్లనే 3 స్పూన్ల అది అరిపిండి, బియ్యపిండి వేసుకొని ఇప్పుడు అదంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, చేత కలుపుకుంటే మనకు మంచిగా కలుపుతుంది. అదంతా చేత కొంచెం పిసుకుతూ కలుపుకోవాలి. చూడండి, మనం వేసినవన్నీ అందులో దానికి పట్టేటట్టు అట్లా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకు వడషేపు వస్తుంది. చూడండి అట్లా. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని మనం పైకి ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ అన్నది మంచిగా వేడి అన్నది కొంచెం ఎక్కువనే కావాలి, మరి ఎక్కువ వద్దు మరి తక్కువ వద్దు, మీడియం కాగాలి ఆయిల్. కాగినాక మనం మన పూరి చపాతి చేసే ముద్ద ఉంటుంది కదా, అంతా తీసుకోండి. తీసుకొని కొంచెం మందగానే ఒత్తుకోవాలి వడలు. కొద్దిగా మందంగా ఉంటేనే టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూడండి, అంత ముద్ద తీసుకొని దాన్ని చేతి విన్నే మనం వడలెక్క ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవచ్చు.
మీకు ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. మరి ఎక్కువ వేస్తే మంచిగా ఈవెన్గా ఫ్రై కావు. అందుగురించే ఆయిల్ చూసి ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. వేసుకొని రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూడండి, స్టవ్ అన్నది చిమ్ములో అది లోన ఉంచుకోండి. హైలో వద్దు, లోకి వద్దు. హైలో ఉంచుకుంటే మనకు తొందరగా కలర్ వస్తుంది, లోపల ఉడకది. మరీ లో పెట్టి కాల్చేస్తాం, ఆయిల్ అంతా పీల్చేసుకుంటుంది. మనకి వడకు ఆయిల్ పీల్చుకోదండి, ఆయిల్ అన్నదే ఉండదు, అంత బాగుంటాయి. ఇప్పుడు మనం రెండో వాయిస్తాం, వేసి ఉంచుతాం. చూడండి, వడలు అన్నది అంతంత చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ మీడియం హీట్లో ఉంచుకొని వేసుకోండి. స్టవ్ అన్నది లో కాకుండా మీడియంలో ఉంచుకోండి. ఉంచుకొని రెండు వైపులా మంచిగా కాల్చుకుంటే అప్పుడే మనకు పైన కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటాయి. చూడండి, అన్నీ మనం అయ్యే విధంగా చేసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు రెండో వాయిస్తాం, మనం రెండు వైపులా టర్న్ చేసుకుంటా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకుంటే టేస్టీగా చాలా బాగుంటాయండి వడలు. మనకు పిల్లలు టిఫిన్కే కాకుండా పిల్లలు అడిగినా కానీ ఎప్పుడు కావాలి అప్పుడు ఇట్లా చేసి ఇవ్వచ్చు. టేస్టీగా చాలా బాగుంటాయి. చూడండి, మనకు చేసుకున్న సుధా చాలా ఈజీ అండి, ఎవరైనా చేసుకోవచ్చు, అంత బాగుంటాయి, అంత ఈజీ. అన్నీ అయ్యే విధంగా మనం ఫ్రై చేసుకొని సర్వింగ్ చేసుకుంటే సరే. ఇంట్లో వాళ్ళకు ఇలా పెట్టండి చేసి, పిల్లలు కానీ పెద్దలు కానీ అందరు ఇష్టంగా తింటారు. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.